దాదాపుగా ఒక ఎకరా వరకు మన ఇంద్ర ఫైవ్ వేసినాడు. దగ్గర దగ్గర కాపు, సైజులు బాగున్నాయి. చివరి దాకా మనకి ఎక్కడ వరకు సైజులు తగ్గలేదు. ఇక్కడ పింజ వరకు చూసుకోవచ్చు. ముడత చాలా తక్కువ ఉందండి ఫీల్డ్ లో. చూడొచ్చు మీరు ఇక్కడ కూడా తోట ఇంత గ్రీన్నెస్ గా ఫ్లవరింగ్ కానీ ప్రతి ఒక్కటి ఎంత గ్రీన్నెస్ గా ఉందంటే తోట మీరు చూడొచ్చు. హాయ్ అండి, అందరికి నమస్తే. నా పేరు భగవంత్ రెడ్డి. మనం ఈరోజు తొరివేముల గ్రామం, మైలవరం మండలం, కడప డిస్టిక్ తొరివేముల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ నర్సయ్య అని మన రైతు దాదాపుగా ఒక ఎకరా వరకు మన ఇంద్ర ఫైవ్ వేసినాడు. ఫస్ట్ కటింగ్ కంప్లీట్ అయింది. మళ్ళీ సెకండ్ కటింగ్ స్టార్ట్ అయిందండి. ఇప్పుడు సెకండ్ కాప్ స్టార్ట్ అయింది. పైన స్టెప్ వచ్చి మళ్ళీ కాయ సెట్ కావడం జరిగింది. ఒకసారి చూడొచ్చు మీరు. దగ్గర దగ్గర కాపు, సైజులు బాగున్నాయి. చివరి దాకా మనకి ఎక్కడ వరకు సైజులు తగ్గలేదు. ఇక్కడ పింజ వరకు చూసుకోవచ్చు. బాగా ఏపుగా పెరిగింది. ఇంకోటి ముడత చాలా తక్కువ ఉందండి ఫీల్డ్లో, చూడొచ్చు మీరు. ఆల్రెడీ ఒకసారి కాయ కటింగ్ అయింది కాబట్టి ఆయనకి మళ్ళీ ఇప్పుడు పైన స్టెప్ రావడం జరిగింది. మళ్ళీ పైన కూడా కాయ ఇప్పుడు సెట్ కావడం జరిగింది. మళ్ళీ ఇక్కడ పండు కూడా మాగిందండి. మళ్ళీ రెండో కటింగ్ త్వరలో తెంపుతున్నాడు ఆయన. అయినా కూడా కాపు విపరీతంగా పట్టడం, పై స్టెప్ కూడా ఆల్రెడీ ఆయన ఇప్పుడు కళ్ళంలో ఆరడం జరిగింది. దాన్ని అమ్మడానికి సిద్ధంగా పెట్టినాడు. మళ్ళీ ఇప్పుడు చైన్లో రెడీగా వచ్చిందండి మనకి. ఇది taiyo seeds Indra five. ఈ ఫార్మర్ వచ్చేసి చాలా హ్యాపీగా ఉన్నాడు వెరైటీ పైన. చూడొచ్చు మీరు ఇక్కడ కూడా తోట ఎంత గ్రీన్నెస్గా ఫ్లవరింగ్ కానీ ప్రతి ఒక్కటి ఎంత గ్రీన్నెస్గా ఉందంటే తోట మీరు చూడొచ్చు. ఒకసారి చూడండి, చూడొచ్చు మీరు. taiyo seeds Indra five చూడండి ఒకసారి.